హాయ్ అండి అందరికీ. Simple ga బీట్రూట్ రైస్ చేసుకుందాం. ఆయిల్ వేసాను ఫస్ట్. బీట్రూట్, కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ తీసుకున్నా, సాయిపప్పు, జీలకర్ర, ఆవాలు తాలింపుకి, ఒక ఎండుమిర్చి, కరివేపాకు అది ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి ప్రజెంట్ వేయలేదు. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకుందాం. నేను ఇది రెండోసారి చేయటం, అంటే పిల్లలు తింటారో తినరో అనుకుని చేసేదాన్ని కాదు. బీట్రూట్ ఫస్ట్ టైం చేసినప్పుడు తిన్నారు కొద్దిగా, సరే అని లంచ్ బాక్స్ చేద్దామని ఇది సెకండ్ టైం చేస్తున్నాను. అంటే మా పిల్లలు క్యారెట్, బీట్రూట్ అసలు తినరు పెద్దగా, అందుకనే ఇలా చేసి పెడదామని పెడుతున్నా. సాల్ట్ వేసుకోండి కొద్దిగా, దూరగా వేయించుకుని కొద్దిగా పసుపు, కొద్దిగా కారం. కారం తక్కువగా వేసుకోండి, చిన్నపిల్లలకి పెట్టేటప్పుడు అయితే వాళ్ళు ఎక్కువ కారం అయితే తినలేరు కదా. ఇలా చేస్తే ఏ పిల్లలైనా సరే తినాల్సిందేనండి. కొంచెం వాటర్ పోసుకుని ఆ ముక్కలు నేను చిన్న చిన్న ముక్కల్లాగా కోసాను, మీరు తురుముకున్నన్నా వేసుకోవచ్చు. ఆ ముక్కలు కొంచెం మగ్గేదాకా వాటర్ పోసుకుని తిప్పుకుందాం. ఇప్పుడు వాటర్ దగ్గరకు వచ్చేసినాయి కదా, కొంచెం కొంచెం ధనియాలు, చెక్క లవంగాల పొడి ఇంట్లో చేసి పెట్టుకుంటాను, అదే వేసాను. ఇంకా వేరే మసాలాలు అంటే ఎక్కువగా నేనేమీ వాడనండి, ఇంట్లో చేసుకుని పెట్టుకుంటాను. ఏ కర్రీలో కానీ అదే వేసుకుంటా. కొత్తిమీర కొంచెం కలిపేసుకుని మనం ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. దీనిలో వేసేసుకుని డైరెక్ట్గా ఇక కలిపేసుకోవడమే. మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇంకా టేస్ట్గా చేయాలంటే ఏం చేయాలో కూడా కామెంట్ పెట్టండి. నాకైతే వచ్చినది ఇది, ఇంకా ఇలా చేస్తున్నాను. ఇక బాగా కలిపేసుకున్నాక కొద్దిగా నిమ్మకాయ రసం, కొంచెం గింజలు పడ్డాయి, నేను గింజలు తీస్తున్నాను, ఏదో అనుకోకండి.
ఈ రెండు నిమిషాలు కలిపేసుకుంటే ఇక అంతే అయిపోయింది వేడివేడిగా బీట్రూట్ రైస్. మా పిల్లలకి లంచ్ కడుతున్నానని చెప్పానుగా, ఇక లంచ్ బాక్స్లో చిన్న పాపకి చిన్న పాపని స్కూల్లో జాయిన్ చేసాము, వన్ మంత్ అవుతుంది. ఇక లంచ్ కూడా కట్టేస్తే అక్కడ తినేసి మధ్యాహ్నం ఇంటికి వచ్చేస్తుంది. పెద్ద పాపకి బాక్స్ ఇంటి ఇంత ఉంది అనుకోకండి, తనకి ఇంట్లో ఉంది బాక్స్, ఇక దానిలోనే కట్టుకెళ్తానని ఏడుస్తుంది, ఇక అందుకే ఆ బాక్స్లోనే వేస్తున్నాను. Okay friends, bye.